జై శ్రీరామ్. మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ, కాశీకి కొన్ని కోట్ల మంది దర్శించాలని అనుకుంటూ ఉంటారు. భక్తులందరూ కూడా రావాలని, దర్శించాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఎలా వెళ్ళాలో తెలియదు, కాశీలో ఎక్కడ ఉండాలో తెలియదు, ఏమి దర్శించాలో తెలియదు, ఎంత ఖర్చు అవుతుందో అని భయపడుతూ ఉంటారు. అందరి సౌకర్యార్థం ఈరోజు కాశీకి ఎలా రావాలి అనేటటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి సికింద్రాబాద్ నుంచి ప్రతిరోజు ఉదయం 9:30కి ట్రైన్ ఉంటుంది. ఈరోజు 9:30కి ఎక్కితే రేపు మధ్యాహ్నం 1:30కి మనం కాశీ చేరుకుంటాం. ఇక చూడండి ఎంత తక్కువ ఉందో. స్లీపర్ క్లాస్ కేవలం 685 రూపాయలు మాత్రమే. రాను పోను సుమారుగా 1400 అవుతుంది అంతే. ఇక 2 టైర్ ఏసీ 1790, 3 టైర్ ఏసీ 2570 ఈ విధంగా ఉంటుంది. ఇక విజయవాడ నుంచి గంగా కావేరి ఎక్స్ప్రెస్ ఉంది, కాశీ టెంపుల్ ఎక్స్ప్రెస్ అనేటటువంటి ట్రైన్లు ఉన్నాయి. వాటి ధరలు కూడా ఇలాగే ఉన్నాయి ట్రైన్వి. ఇక ఈ మధ్య ఫ్లైట్ టికెట్స్ చాలా తగ్గాయి. కేవలం 11,000 రూపాయలే రాను పోను. చాలా తక్కువగా ఉంది కాశీకి. అవకాశం ఉన్నవారు ఈ విధంగా ఫ్లైట్లో వచ్చేసేయండి. ఇక కాశీకి వచ్చిన తర్వాత ఎక్కడ ఉండాలి అనేటటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. మనకు ఒక 2 రోజులు 3 రోజులు, ఒక 2 రోజులన్నా ఉండేట్టుగా కాశీకి రావాలి. మరి ఒక్క రోజు అంటే కొంచెం శ్రమ అవుతుంది. 2 రోజులు ఉంటే ప్రధానమైన దేవతలను దర్శించి వెళ్ళవచ్చు. కాశీ విశ్వనాథుడి ఆలయం దగ్గర ఉండడం ఉత్తమం. 9 రోజులు గాని 9 నెలల 9 రోజులు ఉండడం చాలా విశేషం. ఇలా ఈ దీక్షలు చేసేవాళ్ళు కేదార్ ఘాట్లో ఉండడం ఉత్తమం. ఎందుకంటే అక్కడంతా మన తెలుగు వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, కాస్త తెలుగు మాటలు వినపడుతూ ఉంటాయి. కాశీ గురించి 4 విషయాలు అందరూ చెప్తూ ఉంటారు. చంద్రకళ అమ్మగారు ఉన్నారు, వారు అన్ని దర్శనాలు కూడా మనకు చేయిస్తారు. ఇక విశ్వనాథుడి ఆలయం 2 రోజులుండి వెళ్లే వాళ్ళు మాత్రం విశ్వనాథుడి ఆలయం దగ్గర ఉండడం మంచిది. విశ్వనాథుడి ఆలయానికి ఎలా వెళ్ళాలి? రైల్వే స్టేషన్ నుంచి కానీ ఎయిర్పోర్ట్ నుంచి కానీ గదోలియా చౌరస్తా అని అడగాలి. అడిగితే వాళ్ళు గిరిజాఘర్ దగ్గర వదిలిపెడతారు ఆటో వాళ్ళు లేదా కారు. గిరిజాఘర్ దగ్గర నుంచి కొద్దిగా నడవవలసి ఉంటుంది విశ్వనాథుడి ఆలయం దగ్గరికి. అంటే విశ్వనాథ్ మందిర్ కైసా జానా హే అని అంటే ఎవరైనా చెప్తారు. విశ్వనాథుడి గుడి దగ్గరలో సాక్షి గణపతి స్వామి వారి ఆలయం ఉంది. అక్కడ నుంచి కొంచెం 10 అడుగులు వేస్తే గోల్డెన్ లాడ్జ్ అనేటటువంటి మంచి భక్తులు, శివభక్తులు అక్కడ మీరు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక నాన్ ఏసీ అయితేనేమో సుమారుగా 1000 నుంచి 1200 అలా ఉంటుంది. ఏసీ అయితే 1500, 2000 అలా ఉంటాయి. ఇది ఒక ముగ్గురికి అవకాశం ఇస్తారు, ముగ్గురు నలుగురికి. అంతకన్నా ఎక్కువ ఉంటే మళ్ళీ విడిగా ఇంకో రూమ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత చక్కగా రూమ్లో స్నానం చేసేయండి. ముందు స్నానం చేసిన తర్వాత మీరు శుభ్రవస్త్రాలు ధరించి విభూతిని ధరించి గంగమ్మ దగ్గరికి వెళ్ళండి. దశాశ్వమేధ ఘాట్ కైసా జానా హే అని అడిగి ఆ దశాశ్వమేధ ఘాట్లో చక్కగా గంగానది తీరానికి వెళ్ళి అక్కడ బ్రాహ్మణోత్తములు ఉంటారు. వాళ్ళ దగ్గర చక్కగా సంకల్పం చెప్పించుకోండి. ఒక 100 రూపాయలు 200 మీ శక్తిని అనుసరించి ఇస్తే వాళ్ళు సంకల్పం స్నానం చేయిస్తారు. వాళ్ళు చెప్తారు సంకల్పం. ఆ సంకల్పం చెప్పించుకున్నాక కుడికాలు నెమ్మదిగా పెట్టి దిగండి. మొదటి మెట్టు జారి పడతారు, పాచి ఉంటుంది, చాలా జాగ్రత్త. గంగా జలంలో గంగమ్మ తల్లిని పసుపు కుంకుమలతో ముందు పూజించండి. పూజించిన తర్వాత కుడికాలు ముందు పెట్టి కూర్చొని దిగండి. దిగి చక్కగా 3 మునకలు గాని 5 మునకలు గాని స్నానం చేయండి. చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం వదలండి. వదిలిన తర్వాత విశ్వనాథుడికి అభిషేక నిమిత్తం ఒక చిన్న బాటిల్లో, శుద్ధమైన బాటిల్లో నీళ్లు తీసుకోండి. అక్కడ దొరుకుతాయి. ప్లాస్టిక్ బాటిల్ కాకుండా మీరు ఇంటి నుంచి రాగి బాటిల్ తెచ్చుకోవడం ఉత్తమం నన్ను అడిగితే. సరే, ఏదో ఒక బాటిల్లో ముందు గంగాజలం తీసుకోండి. తీసుకొని మళ్ళీ ఇంటికి రండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏ ఏ దేవతల్ని దర్శించాలి అనేటటువంటి దానికి ఋషులు మనకు తెలియజేశారు. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. కాశీలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. అందరిని దర్శించాలంటే అసలు మన జీవితకాలం సరిపోదు. కాబట్టి ముందు మనం 2 రోజుల వ్యవధి పెట్టుకొని కాశీకి వచ్చాం కాబట్టి ఈ 10 దేవతల్ని దర్శించాలి. ఈ 10 దేవతలు ఎక్కడ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని కూడా మీకు వివరంగా తెలియజేస్తాను. మనకు విశ్వనాథుడి ఆలయానికి 4 గేట్లు ఉంటాయి. గేట్ నెంబర్ 1 దగ్గర ఢుంఢి గణపతి ఉంటాడు. అక్కడ గరిక దొరుకుతాయి, పుష్పాలు దొరుకుతాయి. అవి తీసుకొని ఢుంఢి గణపతిని చక్కగా పూజించండి. దర్శనానికి వెళుతూ సెల్ ఫోన్లు తీసుకెళ్లవద్దు. కేవలం డబ్బులు మాత్రం పెట్టుకోండి దగ్గర, అంతే తప్పించి ఇంకేమి తీసుకెళ్ళనివ్వరు లోపలికి. ఢుండి గణపతిని పూజించిన తర్వాత స్వామివారి పాదాలకు నమస్కరించి లోపలికి వెళ్ళండి. వెళ్ళి విశ్వనాథుణ్ణి దర్శించండి. ఆవు పాలు, మీరు గంగాజలం తీసుకున్నారు కదా గంగా స్నానం చేసిన తర్వాత ఒక బాటిల్తో, ఆ బాటిల్ జలం తీసుకొని రండి. చక్కగా స్వామివారి నామాన్ని జపించండి. కాశీ విశ్వనాథాయ నమః అంటూ లైన్లో నడుస్తూ ఆ జలాన్ని అభిమంత్రించండి. అభిమంత్రించి లోపలికి వెళ్ళిన తర్వాత గర్భాలయంలోకి ప్రవేశం అనేది కొంచెం కష్టమైన విషయమే. వాళ్ళు ఒక ధారా పాత్ర పెడతారు. ఆ పాత్రలో నీళ్లు పోస్తే అవి వెళ్లి విశ్వనాథుడి మీద పడతాయి. చక్కగా హరహర మహాదేవ హరహర మహాదేవ అంటూ నీళ్లు పోయండి. ఆ జలం వెళ్లి విశ్వనాథుడి మీద పడతాయి. స్వామిని చక్కగా దర్శించండి. పోలీసులు తోసేస్తూ ఉంటారు, కంగారు పడకండి. చక్కగా దర్శించేసుకొని నన్ను తోస్తావేంటి ఈ గొడవలు పెట్టుకోకూడదు. దర్శనం చేసుకొని ఆ గుళ్ళో అవిముక్తేశ్వరుడు ఉంటాడు. ఆ అవిముక్తేశ్వరుని తాకి నమస్కారం చేసుకోవచ్చు. నమస్కారం చేసుకోండి. ముక్తి మంటపం ఉంటుంది. ఆ ముక్తి మంటపంలో కూర్చొని ఒక 5-10 నిమిషాలు కాశీ విశ్వనాథాయ నమః, కాలభైరవాయ నమః అనే నామాల్ని జపించండి. జపించిన తర్వాత మీరు అన్నపూర్ణ అమ్మవారి ఆలయానికి రండి. ఆలయం అన్నపూర్ణ అమ్మవారిని దర్శించండి. అక్కడే యంత్రేశ్వరుడు ఉంటాడు, యంత్రేశ్వరుని దర్శించండి. కాళీమాత అమ్మవారి ఆలయం ఉంటుంది అన్నపూర్ణ అమ్మవారి ఆలయంలోనే. అక్కడ ఒక పక్కకి భవానీ అమ్మవారు ఉంటుంది. అడగండి, చెప్తారు. భవానీ అమ్మవారిని చిన్న విగ్రహం దర్శనం చేసేసుకోండి. ఆ తర్వాత మీరు విశాలాక్షి మందిర్ కైసా జానా హే అని విశాలాక్షి అమ్మవారి ఆలయం కూడా దగ్గరే ఉంటుంది. విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోండి. మీకు చెప్పడం మర్చిపోయాను, 100 రూపాయలు ఇస్తే అన్నపూర్ణ అమ్మవారి ఆలయం గర్భాలయంలోకి ప్రవేశం చేసుకోవచ్చు. వెళ్ళి చక్కగా అన్నపూర్ణ అమ్మవారిని దర్శనం చేసుకోండి. చేసుకున్న తర్వాత విశాలాక్షి అమ్మవారి దగ్గర 200 ఇస్తే అమ్మవారి ముందర శ్రీచక్రం ఉంటుంది. ఆ మహామహిమాన్వితమైన శ్రీచక్రానికి అమ్మవారిని చూస్తూ కుంకుమార్చన చేసుకోండి. చేసుకున్న తర్వాత గేట్ నెంబర్ 4 కైసా జానా హే అని అడిగి అక్కడికి వెళ్ళండి. అక్కడ దండపాణి ఉంటాడు. సంభ్రమ విభ్రములు మరియు దండపాణి అక్కడే ఒకే ఆలయంలోనే. ఆ స్వామిని దర్శించండి. ఆ దర్శించిన తరువాత అక్కడ మీకు ఆటోలు దొరుకుతాయి. ఆటోలో కాలభైరవ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. ఆ ఆటో అతన్నే మాట్లాడండి. కాలభైరవ స్వామిని దర్శించిన తర్వాత కాశీపుర అనే దగ్గర కాశీ మాత అమ్మవారి ఆలయం ఉంటుంది. ఆ అమ్మవారిని దర్శించండి. తర్వాత ఆది గంగా ఉంటుంది, జైత్పుర. ఆది గంగా ముందు గంగ కన్నా ఆ ఆదిగంగా వచ్చిందనమాట. అక్కడ ఆదిగంగను దర్శించండి. అక్కడ గుహలు ఉంటాయి. ఒక గుహ ఉంటుంది. ఆ గుహని నమస్కారం చేసుకోండి. ఈ రెండు కూడా జైత్పురాలోనే ఉంటాయి. ఇవి దర్శనం చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ గిరిజాఘర్ వచ్చేయండి. గదోలియా చౌరస్తా అంటే గిరిజాఘర్ దగ్గర వదిలిపెడతాడు. అక్కడ వచ్చి అక్కడి నుంచి మీరు దశాశ్వమేధ ఘాటుకు నడుచుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు ఆ పడవలో పంచగంగా ఘాట్ జానా హే అని అడగండి. ఒక 500 1000 తీసుకుంటాడు పడవ అతను. ఆ పంచగంగా ఘాట్లో వదిలిపెడతాడు మిమ్మల్ని. అక్కడ మణికర్ణికా ఘాట్ కూడా పక్కనే ఉంటుంది. ఆ మణికర్ణికా ఘాట్ ముందు పంచగంగా ఘాటుకు వెళ్ళి ఆ మెట్లు ఎక్కాలి. అక్కడ బిందుమాధవుడు ఉంటాడు. ఆ బిందుమాధవుని దర్శించుకొని కిందకు వచ్చి మణికర్ణికా ఘాటుకు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. పెద్ద దూరం ఉండదు. ఇబ్బంది అనిపిస్తే పడవలో వెళ్ళండి. వెళ్ళి మణికర్ణికా ఘాట్లో స్నానం చేసి మళ్ళీ మీరు విశాలాక్షి ఘాట్ అని అడగండి. ఆ విశాలాక్షి ఘాట్ దగ్గర మిమ్మల్ని వదిలిపెడతాడు పడవతను. అక్కడి నుంచి మీరు మెట్లు ఎక్కవలసి ఉంటుంది. మీరు మళ్ళా మీ యొక్క రూమ్ కి చేరుకుంటారు. ఇదంతా కూడా ఒక 2 రోజుల వ్యవధిలో, ఒక రోజులోనే పూర్తి చేసుకోవచ్చు కాస్త ఓపిక ఉన్నవాళ్ళు. కాస్త వయసు మీద పడ్డ వాళ్ళైతే 2 రోజుల్లో ఈ ప్రధానమైనటువంటి దేవతల్ని దర్శించుకొని ఇంటికి వెళ్ళవచ్చు, ఇబ్బంది ఉండదు. ఇక వీటికి అయ్యే ఖర్చు ఏంటంటే మనకి ట్రైన్కి అయితే 1500 అవుతుంది పోను రాను. ఇక ఫ్లైట్ అయితేనేమో ఈ మధ్య తగ్గాయి, 11,000 అవుతుంది రాను పోను. ఆ తర్వాత ఈ రూముల ఖర్చులు ఏమో సుమారుగా 3,000 అవుతాయి 2 రోజులకి. తర్వాత ఈ ఆటోలు ఈ ఖర్చులన్నీ ఒక 2,000 అవుతాయి. సరే, బ్రాహ్మణోత్తములకు ఏదైనా దక్షిణలు అవి ఇవి ఇచ్చినా ఒక 1,000 రూపాయలు అవుతాయి. మొత్తం కలిపి సుమారుగా ఒక 6,000 నుంచి 7,000 రూపాయల లోపే అవుతాయి. కాబట్టి చక్కగా రండి, కాశీ విశ్వనాథుడిని దర్శించండి. కొన్ని కోట్ల రూపాయల సంపదతో సమానం ఆధ్యాత్మిక సంపద ఇది. ఎన్ని మనం సుమారుగా 10,000 రూపాయలు మాత్రమే ఖర్చు చేస్తే కోటాను కోట్ల రూపాయల ఆధ్యాత్మిక సంపదని తీసుకొని వెళ్ళవచ్చు. అనేక సమస్యలు తీరిపోతాయి, సమస్త దోషాలు భస్మమైపోతాయి, అనేక మానసిక చింతలన్నీ కూడా తొలగిపోతాయి, శరీరంలోని అన్ని అనారోగ్య బాధలు భస్మమైపోతాయి, తొలగిపోతాయి. ఇక అనేక కోరికలు, ధర్మమైన కోరికలు అనేక ఉంటాయి మనిషికి సహజం. అటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. వివాహం కాని వాళ్ళకు వివాహం అవుతుంది, సంతానం కాని వాళ్లకు సంతానం అవుతుంది, అనారోగ్య బాధలతో బాధపడే వాళ్ళకి అనారోగ్యం అంతా తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, మానసిక చింతలన్నీ తొలగిపోతాయి. ఆ యొక్క కాశీ విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది, విశేష ఫలితాలు కలుగుతాయి. సామాన్యమైనటువంటి క్షేత్రం కాదు. సంవత్సరానికి ఒకసారన్నా తప్పకుండా కాశీకి వచ్చే ప్రయత్నం చేయండి. కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతాయి. కాబట్టి భక్తులు చక్కగా వీలు చేసుకోండి. వీలు అవటం కుదరదు, మనం కుదుర్చుకొని రావాలి. అయితే ఇక్కడికి 1,00,000 రూపాయలు తెచ్చినా అయిపోతాయి. మనం చాలా ఉంటాయి కొనుక్కోవాల్సినవి, అవన్నీ కొంటూ పోతే మాత్రం సరిపోవు. చీరలు దొరుకుతాయి, తర్వాత ఇత్తడి సామాన్లు, పూజా సామాన్లు దొరుకుతాయి అనేకం. ఇక్కడ ఉన్న వ్యాపార కేంద్రం, పెద్ద వ్యాపార కేంద్రం వారాణసి. కాబట్టి ఆ వ్యాపార నిమిత్తం వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇక్కడికి వస్తే జాలాన్స్ అనే ఏదో ఉంది, అక్కడ చీరలు అవేవో దొరుకుతాయి మొత్తం. అవి వాడికి డబ్బులు ఇస్తే వాడు కొరియర్లో పంపిస్తాడు. అలా వ్యాపారం కూడా చేసుకోవచ్చు. ధనం కావాలంటే ధనం వస్తుంది, ఇక మోక్షం కావాలంటే మోక్షం వస్తుంది, సమస్యలు తీరాలంటే సమస్యలు తీరిపోతాయి. ఇలా అనేక ఉపయోగాలు కాశీకి రావడం చేత కలుగుతుంది. కాలభైరవుడు అనుగ్రహం కలుగుతుంది. విచిత్ర పుణ్యవర్ధనం అంటారు ఆదిశంకర్లు. అద్భుతం, విచిత్ర చిత్ర విచిత్రమైనటువంటి అద్భుత ఫలితాలు కలుగుతాయి మనకి. అటువంటి విశేషమైన పుణ్యక్షేత్రము కాశీ. కాబట్టి భక్తులు ఈ వీడియోని అందరికీ పంపించండి. ఒక్కరు దర్శించుకున్నా వాళ్ళు ధన్యులవుతారు, మనం ధన్యులమైపోతాం. విశ్వనాథుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అందరికీ కూడా అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాక్షోభమానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని భక్తులందరినీ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.